ఈ ఎస్సీ ఎస్టీ కమిషన్స్ ఎందుకు పెడతారు? ఆదివాసులకు ఏమైనా అన్యాయం జరుగుతుంటే, వాళ్ళకి atrocity జరుగుతుంటే దాన్ని నిరోధించటానికే. ఇక అడిగితే శ్రీకాకుళం వైపు వేలు చూపించాలి. వెంపటాపు సత్యమెవరనడిగితే గిరిజనులే సత్యమని గొప్పగా చెప్పాలి. ఈ విప్లవాగ్యులు ఎచటివని అడిగితే శ్రీకాకుళం వైపు వేలు చూపించాలి. మిత్రులారా, శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం మన్య ప్రాంతానికి ఒక చారిత్రక నేపథ్యం ఉన్నది. పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఐదు ఆ ప్రాంతాలలో శ్రీకాకుళ ప్రాంతములో భూమి కొరకు, భుక్తి కొరకు, ఆదివాసుల విముక్తి కొరకు అనేక మంది ఇక్కడ ఉద్యమాలు చేసి సాహుకారులకు వ్యతిరేకంగా, దోపిడీదారులకు వ్యతిరేకంగా పోరాటము చేసి వారు అసూలు బాసినారు. ఇది చరిత్ర చెప్పుతున్నటువంటి సత్యం. అయితే అనేక పోరాటాల ఫలితంగా ఆదివాసులకు చట్టాలు ఏర్పాటు చేయటం జరిగింది. అసలు బ్రిటిష్ కాలములోనే ఆదివాసులకు పంతొమ్మిది వందల పదిహేడులో చట్టం చేయబడ చేయడం జరిగింది. ఆ చట్టం యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఆదివాసీ ప్రాంతములో ఆదివాసేతరులు అక్కడ ప్రవేశించకూడదు, వారి హక్కులను హరించకూడదు, వారి యొక్క సంస్కృతిని డిస్టర్బ్ చేయకూడదు, వారి యొక్క సంపదను దోచుకోకూడదు, వారిని ప్రొటెక్ట్ చేయాలి, వారికి రక్షణ కల్పించాలి అని పంతొమ్మిది వందల పదిహేడులోనే బ్రిటిష్ పాలకులే ఆదివాసీ ప్రజల కోసం, ఆదివాసీ భూభాగం కోసం చట్టాలు ఏర్పాటు చేశారు. బ్రిటిష్ వాడి కాలము దగ్గర నుండి ఈరోజు దేశములో నరేంద్ర మోడీ పాలన, ఈరోజు రాష్ట్రములో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన వరకు ఒక ఉద్యోగం వచ్చిందనుకో, ఒక చిన్న ఉద్యోగమో పెద్ద ఉద్యోగమో, లేకపోతే ఒక పెద్ద పదవి వచ్చేసింది, ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీఓ, లేకపోతే ఒక మినిస్టర్, రాష్ట్ర మినిస్టరు, లేకపోతే కేంద్ర మినిస్టరు, లేకపోతే ఒక ఎస్టీ కమిషను, లేకపోతే ఎస్టీ కమిషన్ మెంబరు, ఏదో ఒక పదవి వచ్చింది. వచ్చినప్పుడు స్వార్థం ఏం చేస్తుందండి? రైట్, నాకు పదవి వచ్చింది, నేను బాగుంటే చాలు, నా కుటుంబం బాగుంటే చాలు, నా వాళ్ళకే నేను సంపాదించుకోవాలి, నా వాళ్ళకే నేను ఏమైనా చేయాలి, మిగతా చట్టాలు ఈ చట్టాలు నేను అమలు చేయవలసిన అవసరం లేదు, వీటన్నిటిని కోసం నేను అడగటం అవసరం లేదని వారు కూర్చుంటున్నారు. ఇదేమిటిది? స్వార్థం. జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏం చేస్తుంది? మణిపూర్లో ఆదివాసీ ప్రజలకు ఇంత అన్యాయం జరుగుతుంటే భారతదేశ ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏం చేస్తుంది? నిద్రపోతుందా? ఎందుకోసమని ఈ ఎస్సీ ఎస్టీ కమిషన్స్ ఎందుకు పెడతారు? ఆదివాసులకు ఏమైనా అన్యాయం జరుగుతుంటే, వాళ్ళకి atrocity జరుగుతుంటే దాన్ని నిరోధించటానికే ఈ కమిషన్. కానీ వీరు ప్రశ్నించరు. ఎందుకంటే ఆయా ప్రభుత్వాలు ఈ పదవులు వీరికి బిస్కెట్లు ఇచ్చినట్టుగా ఇచ్చిందనమాట. బిస్కెట్లు వీరు మాట్లాడితే ఆ బిస్కెట్ లాగేసుకుంటుందన్నమాట. అందుకనే వీరెవ్వరు కూడా మాట్లాడరు, వీరెవ్వరు కూడా మాట్లాడరు. ఇది స్వార్థము. మూడవదేంటి? అవినీతి. ఎక్కడ చూసినా అవినీతి. మన రాజకీయ నాయకులందరూ అవినీతి పరులు, వీరందరూ కూడా దొంగలు, వీరు దోచుకోవడమే. వారు గుండె మీద చేయి వేసుకొని చెప్పనివ్వండి, నాకు ఐదు సంవత్సరాలు పదవి కాలం ఇచ్చారు, ఇదిగో పరిపూర్ణముగా ఆదివాసీ చట్టాలని నేను అమలు చేశాను అనేటటువంటి ధైర్యం ఉన్నదాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. నేను మాట్లాడొచ్చా? ఇంకా మాట్లాడొచ్చా? ఒక రైట్. అవినీతి. మన రాజకీయ నాయకులు, మరి ముఖ్యంగా ఆదివాసీ రాజ నాయకులు, నేను వేరే వాళ్ళ కోసం వెళ్ళటం లేదు, వేరే వాళ్ళ జోలికి నేను వెళ్ళటం లేదు, వారిని నేను విమర్శించడం నాకు అవసరం లేదు, ఎందుకంటే వారితో మాకు పని లేదు కనుక. మన ఆదివాసీ నాయకులు స్వార్థపరులు, అవినీతి పరులు, అవినీతి బికారులుగా ఉంటారు. ఒక ఎమ్మెల్యే కానంత వరకు వారు బికారులుగా ఉంటారు. బీడీలు తాగేటటువంటి వారు, సిగరెట్లు కాల్చేటటువంటి వారు కూడా పక్క వారికి అడుక్కుంటారు, సిగరెట్ పెట్టి పట్టుకుని రారా అని. మందు తాగేవారంటే ఒరే ఒక క్వార్టర్ పట్టుకుని రారా అంటారు. కానీ పదవుల్లోకి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారండి? కోట్లు సంపాదిస్తున్నారు, అంతేకా కోట్లు సంపాదించుకుంటున్నారు. ఆదివాసీ ప్రజలు ఏమైపోతున్న వారికి అవసరం లేదు.
ఆదివాసి ప్రజలు ఏమైపోతున్నా వారికి అవసరం లేదు. కనుక మన పరిపాలన మనం చేసుకోవాలి. భారతదేశంలో అన్ని ప్రాంతాలలో కూడా ఏంటండి ఐటీడీఏలు ఉన్నాయండి. ఐటీడీఏలు పెట్టి ఎన్నాళ్ళయిందండి? పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఐటీడీఏలు పెట్టారు. అంటే ఇప్పటికీ యాభై సంవత్సరాలు అయింది ఐటీడీఏలు పెట్టి. ఎవరు బాగుపడ్డారండి? ఆదివాసుల యొక్క జీవన ప్రమాణం మెరుగుపడిందా? ఆర్థిక ఆదివాసుల యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడిందా? ఆర్థిక స్వలంబన ఏర్పడిందా? ఎక్కడ వేసిన గొంగలక్కడే ఉన్నది. నేను నిన్నను మొన్నను మిత్రుడు పాలక పురుషోత్తం గారు ఒక వీడియో పెట్టారు. ఎంత బాధాకరం తెలిసిందండి. ఏ నది అండి అది? నాగావళి నదిలో.